Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
అంటే స్వయంగా రేవంత్ రెడ్డి గారే అన్నారు, ఒకవేళ ముఖ్యమంత్రి అయితే కోమటిరెడ్డి గారికి అర్హత ఉంది అని. మరి ఉత్తమ్ గారు, భట్టి గారు, జానారెడ్డి గారు, ఓకే, ఆయన అన్న మాట నేను మీ ముందు చెప్తున్నా.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఖాళీగా ఉంది అక్కడ. అంటే I don't know what is the political sagacity involved in that. అది అంత అవివేకమమ్మా. ఈనాడు సుస్థిర ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అర్హత కోమటిరెడ్డికే ఉంది అని అంటే Bhatti Vikramarka is good for nothing, others are good for nothing అనా దాని అర్థం? సీనియర్ లీడర్లలో ఎంత బాధ ఉంటుంది అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం తక్కువైంది? ఏ రకంగా ఆయనే he is less than the other person? Or Sridhar Babu how is less than వీళ్ళు చెప్పండి. అంటే పార్టీ యొక్క నియమ నిబంధనకు లోనుబడి పార్టీతోనే ముడిపడి జీవితం అంతా దారపోసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి వేస్ట్ గాడు, శ్రీధర్ బాబు వేస్ట్ గాడు, ఇంకా మిగతా కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేలు అందరూ వేస్ట్ గాళ్ళు, ఓన్లీ వెంకటరెడ్డి. మరి ఆ వెంకటరెడ్డి పట్ల ఈయనకి ఏమంత గౌరవభావం ఉన్నదమ్మా? ఆయన ఏమన్నాడు? వెంకటరెడ్డిని దేంతో పోల్చినాడు? హోమ్ గార్డ్ అన్నాడు. I'm an IPS officer, నేను మోస్ట్ బ్రిలియంట్, నేను ఇది Union Public Service Commission examination రాసి నేను ఒక ఐపీఎస్ క్యాడర్లో వచ్చినా అని అన్నాడు. ఇవన్నీ అంత అంత లేకి మాటలు అంటారు, అంత థర్డ్ క్లాస్. అంటే ఏ మాత్రము రవ్వంత కూడా చిత్తశుద్ధి లేకుండా ఏ పార్టీ వల్ల మనం పవర్లోకి వచ్చినామో ఆ పార్టీనికి ప్రజలను దగ్గర చేసేటువంటి విధానాలతో కూడుకున్నటువంటి మాటలు కాదు ఇవి. పార్టీని ఇంకా ప్రజల దగ్గరికి తీసుకుపోవాలంటే ప్రజలలో ఎంబెడెడ్ అయి ఉన్నటువంటి వాళ్ళు.
అంటే
ఇప్పుడు ఆ చర్చకి అవసరమే ఉందమ్మా. ఆ సందర్భంలో నేను అడుగుతున్నాను, I question myself, ఆ సందర్భంలో ముఖ్యమంత్రి అయ్యే అర్హత కోమటిరెడ్డికే ఉంది అని ఆ కిరీటం తీసి కోమటిరెడ్డి నెత్తి మీద పెట్టాల్సినంత అధికారం ఈయనకి ఎవడని ఇచ్చినాడా?
ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారు
ముఖ్యమంత్రిని ఎవరు ఎన్నుకుంటారమ్మా?
అంటే రేవంత్ రెడ్డి గారే నేను ముఖ్యమంత్రి
ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. పార్టీ అధినాయకత్వం ఇష్టపడాలా? మరి పోనీ ఆయన ముఖ్యమంత్రిగా మరి కావాలని ఈయనే దిగిపోమని, దిగి ఆయనకి చేతికి ఇవ్వమను ఇస్తాడా?
అంటే ముఖ్యమంత్రి పీఠం తీసుకున్న ఒక 4 నెలలకే నేను పని చేయలేను, నాలోని అసమర్థత అన్నట్టుగా ఇండైరెక్ట్గా ప్రజలకు ఇండికేషన్ ఇస్తున్నారా అనేది కొంతమంది వాదన.
ఇప్పుడు ప్రజలిచ్చే తీర్పులో ఆయన సమర్థుడా అసమర్థుడా అనేటువంటి విషయం తెలుస్తుంది. మనం పరీక్ష పెట్టక్కర్లేదు, ఆయనే పరీక్ష నిర్ధారించుకున్నాడు. ఆయనే అన్నాడు, నా ప్రభుత్వ పరిపాలనకు రేపు రాబోయే ఎన్నికలు రెఫరెండం అన్నాడు.
ఆయన ఎవరిని అడిగింది లేదు, ఎవరితో సంప్రదించింది కాదు, లేకపోతే ఏదో పెద్ద గొప్ప ఘనకార్యాలు సాధించి పెట్టలేదు. అప్పుడే ఇది రెఫరెండం అని పార్టీ మీద ఒక ఎనలేని భారం మోపినాడు. ఎవడన్నా 4 నెలల్లో రెఫరెండం పెట్టేవాడిని చూసినావమ్మా? Political history, I studied politics as a subject in my post graduation. రాజకీయాలలో రెఫరెండం ఏ సందర్భంలో వస్తుందమ్మా? ఎంత సీరియస్ ఇష్యూ మీద రెఫరెండం జరుగుతుంది? అసలు 370 ఆర్టికల్ను అబ్రగేట్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వమే రెఫరెండం పెట్టలేదు. జమ్మూ అండ్ కాశ్మీర్కు స్వతంత్ర ప్రతిపత్తిని తీసేయాలా వద్దా అనేటువంటి అంశం మీద పెట్టారా? దేశంలో కూడా కామన్ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలా, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలా అనే ఒక విషయం మీద రెఫరెండం పెట్టారా? పెడుతున్నారా? అంటే ఒక ముఖ్యమంత్రి రెఫరెండం పెట్టుకోవచ్చా? రెఫరెండం గురించి మాట అసలు does he know the meaning of referendum? I doubt. I sometimes get a doubt whether he uses language just like that or he understands the meaning of the words that he use. నాకు చాలా బాధ అనిపిస్తుందమ్మా. అంటే పార్టీలో ఉన్నటువంటి ఇతర నాయకులకి చాలా ఎంబరాసింగ్ సిచ్యువేషన్ వచ్చేలాగా బిహేవ్ చేస్తాడు. ఇప్పుడు ఈయన పక్కకు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిని ఆయన ఏమని ఫీల్ కావాలమ్మా? సరే, నీకు అదృష్టం కలిసి వచ్చింది, నీకు పార్టీ అధిష్టాన వర్గం సపోర్ట్ చేసింది. మాలాంటి వాళ్ళని కూడా చాలామంది మీరు revanth reddy ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అని అనుకున్నాం. ఎందుకంటే యువకుడు, ఎనర్జెటిక్ ఉన్నాడు, కొంత కృషి చేసినాడు. సరే, 4 కాలాల పాటు కాంగ్రెస్ను బతికిస్తాడు, కాంగ్రెస్కు ఒక మంచి దివ్యమైనటువంటి భవిష్యత్తును ప్రొవైడ్ చేస్తాడు అని అనుకున్నాం. కానీ ఇంత ఒంటెద్దు పోకడలతోని, ఇంత ఏకపక్ష నిర్ణయాలతోని అసలు ఎవడంటే లెక్క ఉందమ్మా? ఎవనన్నా మాటలోకి కన్సిడర్ చేసిన సందర్భం మీకు ఎక్కడ కనబడదా?
And అధిష్టానం కూడా
Have you ever seen any collective functioning, collective responsibility? అసలు రేపు ఎన్నికల ప్రచారంలో ఏ రకమైనటువంటి నెరేటివ్ తీసుకురావాలా, ఏ రకంగా మనం ప్రచారం చేయాలి, ఎట్లా ప్రచారం చేస్తే ప్రజలు పార్టీకి దగ్గర అవుతారు, మనకు ఓట్లు వేస్తారు అనే దాని మీద ఏమైనా చర్చ జరిగిందా? జరిగిందా? ఎవడికి ఏది దొరికితే అదే మైక్ దొరకడు ఆలస్యం లేదు. ప్రతి వాళ్ళు ప్రతి మాట మాట్లాడు. 25 మంది ఎమ్మెల్యేలు మా దగ్గర ఒక ఆయన అంటాడు, 25 మంది ఎమ్మెల్యేలు మా దగ్గర ఒక ఆయన అంటాడు. అసలు ఇది పార్టీ యొక్క ప్రభుత్వం ఎట్లా కూలుతుంది?
అండ్ అధిష్టానం కూడా revanth reddy గారికి సంబంధించి అంత సాటిస్ఫైడ్గా లేరు. అదే విషయంలో మనం ఖమ్మం ఎంపీ సిటీకి మనం మాట్లాడితే రైట్, మనం అక్కడ చూడొచ్చు భట్టి గారు, అలానే తుమ్మల గారు, పొంగులేటి గారు, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోటీ పడితే పొంగులేటి గారికి సీట్ ఇచ్చేసరికి
నేను ఆ జ్యోతిషాలు చూడండి, నేను ఆ జ్యోతిషాలు ఇదే దరిద్రం, కాంగ్రెస్లో పట్టిన దరిద్రమే ఇదమ్మా. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్కు పట్టిన దరిద్రమే ఇది. కాంగ్రెస్లో దళితుల గురించిన చర్చ జరగట్లేదు, బీసీల గురించిన చర్చ జరగట్లేదు, మాదిగ సామాజిక వర్గానికి మొత్తం మొండి చేయి చూపెట్టారు, దాని గురించి ఆలోచన లేదు.
ఇప్పుడు 70% ఉన్నటువంటి బీసీలకి ఏం న్యాయం జరిగింది ఈ టికెట్ల పంపిణీలలో? ఇంకా నేను చాలా సామాజిక దీన్ని బాగా ఈక్విలిబ్రియం చేసినాను, సోషల్ జస్టిస్ నేను చేసినంత గొప్పగా ఎవడు చేయలేదు అనేటువంటి మాటలు కూడా ఆయన మీట్ the ప్రెస్లో మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది. అంటే అక్కడ ఉంటారనమాట, ఏది ఆయనకి ఎవడు ఆయనకు నచ్చిన ఒక ఆయన నా ప్రెస్ అకాడమీకి చైర్మన్గా పెట్టుకున్నారు. ఆ కొంతమంది సెలెక్టెడ్ జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళు ఏం ప్రశ్న అడగాలో వాళ్ళకి ఆల్రెడీ ముందు ఉంటుంది. వాడు ఏదో ప్రశ్న వేస్తాడు, ఈయన ఏదో మాట్లాడతాడు, ఇది ఆహాహా ఓహోహా అంటాడు. ఎవడన్నా మళ్ళీ వాడికి ఇంటర్వ్యూ ఇస్తాడా? నేను అడుగుతా ప్రశ్నలు, నేను కూడా జర్నలిస్ట్ని. రేజర్ బ్లేడ్ పెట్టి ఇట్లా చీరి చీరి ప్రశ్నలు వేస్తారు. జర్నలిజం అంటే పొగడతలా అమ్మ? పత్రికా విలేకరులు మీరు చాలా గొప్పవాళ్ళు, మీరు చాలా మేధా సంపత్తి వాళ్ళు, మీకున్నంత విజ్ఞానం ఎవరికీ లేదు అని అంటారు మోడీ గురించి ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు. మీరు చూసారా ఈ గోదీ మీడియాలో అంటే మోడీని ఇంటర్వ్యూ చేసే విధానం? ఏడ సామాజిక న్యాయం చేసినాడమ్మా? ఎవరికి చేసినాడు?
అలా అడగకపోతే బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటో అందరికీ తెలిసిందే కదండి.
కాదమ్మా, అసలు యాక్చువల్ అంత పైరవికారులు అంత జమ అయినారమ్మా. యాక్చువల్లీ
ఈ ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారు? తెలంగాణలో ఏం జరగబోతుంది?
ఏం కాదు, ఏమవుతుందమ్మా, కొంత గడ్డు కాలం ఉంది. ఇప్పుడు అంత గొప్ప మేధా సంపద అంటే మనం ఇతిహాసాలు పురాణాలలో లేకపోతే రాముడు అడవిలో పాలైనాడు, పాండవులు అడవిలో పాలైనారు అంటే కొంత ట్రఫ్స్ ఉంటాయి, కొంత అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఏ రాజకీయ పార్టీ, ఏ పార్టీ అయినా అవుతుందమ్మా.
మళ్ళీ బౌన్స్ బ్యాక్ అంటారా?
When the Congress was literally decimated by BRS, KCR ఏమనుకున్నాడు, కాంగ్రెస్ అనేది మళ్ళా ఎన్నడూ పైకి రాదు అనేటువంటి ఒక గొప్ప నిర్ణయానికి వచ్చి గాఢ నిద్రలో ఉండే పరిపాలన చేస్తున్నప్పుడు అసలు కాంగ్రెస్ వల్లనే రేపు భవిష్యత్తులో తన జీవితానికి ముప్పు వస్తుంది, తన పార్టీకి ముప్పు వస్తుంది, తన ప్రభుత్వానికి ముప్పు వస్తుంది అనే విషయం గ్రహించి తనకు మెజారిటీ ఉన్నా కానీ కాంగ్రెస్ నాయకులందరినీ సంతలో పశువులు కొన్నట్టు కొని తన దగ్గరికి తీసుకొని పెట్టుకున్నాడు. ఏమైంది, కాంగ్రెస్ ఎట్లా బౌన్స్ బ్యాక్ అయింది? అంటే బౌన్స్ బ్యాక్ అయ్యే స్వభావం కాంగ్రెస్ పార్టీకే ఉంటుందా?
ఏ పార్టీకైనా ఉంటుంది.
అట్లా తెలుసుకున్నవాడు, భవిష్యత్తు గురించిన అట్లా ఆలోచన ఉన్నవాడు, ఒక గట్టి ప్రతిపక్షం ఉంటేనే అధికార పక్షం అనేది కొంత బౌన్స్లో ఉంటుంది, కొంత డిసిప్లిన్గా ఉంటుంది.
అండ్ కవిత గారండి ఎప్పుడు వస్తారంటారు జైల్లో నుంచి బయటికి? యాజ్ అడ్వకేట్ మీరు మరలా జ్యుడిషియల్ కస్టడీ 14 రోజులు పొడిగించారు.
అసలు అక్కడ కేసులు పోస్ట్ అవుతున్న తీరు చూస్తే అంటే ఈ ఎలక్షన్స్ అయ్యే వరకైతే రానివ్వరమ్మా. ఎందుకంటే somehow there is a feeling in BJP, ఏమని, కవితను అరెస్ట్ చేయడం వల్ల ఎంతో కొంత మైలేజ్ మనకు వచ్చింది, మనని ఇప్పుడు ఎవరు కూడా బీఆర్ఎస్తో జత చేసి మాట్లాడట్లేదు, మనం కూడా కాంగ్రెస్ మీద ఆరోపణలు చేయగలుగుతున్నాం, కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళిద్దరూ ఒకటై మాకు వ్యతిరేకంగా వస్తున్నారు అనే ఒక నెరేటివ్ క్రియేట్ చేయడానికని వాళ్ళు ట్రై చేయడానికని, అంటే వాళ్ళకు వాదనకి ఒక అవకాశం దొరికింది కాబట్టి ఈ ఎన్నికలు అయ్యే వరకు అయితే ఆమెను బయటికి రానిరు. ఆ తర్వాత ఆమె బయటికి వచ్చినా ఒకటే, రాకున్నా ఒకటే, ఎవడు పర్మనెంట్గా జైల్లో ఉండడమ్మా.
ఎస్.
అంటే మన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో 60 డేస్లో ఛార్జ్షీట్ వేయాలి, 90 డేస్లో వేయాల్సిన సందర్భాలు కొన్ని, అంటే అట్లా రకరకాలు ఉన్నాయి. తర్వాత ఏదైతే ఇప్పుడు సంజయ్ సింగ్ విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో, సెక్షన్ 45ని సెక్షన్ 19ని ఇంటర్ప్రిట్ చేస్తూ ఏదైతే తీర్పులు ఇచ్చినాయో దాన్ని బట్టి కొంత బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు కొంత సులభతరమైంది. తర్వాత రెండోది, Kejriwal is also in jail, ఒక సర్వింగ్ చీఫ్ మినిస్టర్.
ఓకే. yes.
మరి ఆయనను కూడా ఎంతకాలం జైల్లో ఉంచుతారు? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని లేకుండా చేసినటువంటి, మరి కేజ్రీవాల్ ప్లేస్లో ఇంకొక ముఖ్యమంత్రిని ఎన్నుకునే అంత ధైర్యము, లేకపోతే ఢిల్లీలో రాష్ట్రపతి పాలన పెట్టే ధైర్యము మోడీకి లేదు. ఒక్కవేళ మోడీ అనుకున్నట్టుగా అతనికి కనుక 400 పార్ అని అంటున్నాడు కదా, 400 సీట్లు అని, కనీసం 350 360 సీట్లు కనుక ఒకవేళ బీజేపీ అనునాయులు బీజేపీతో కనుక సాధించగలిగితే డెఫినెట్గా నిర్దాక్షిణ్యంగా ఢిల్లీ ప్రభుత్వాన్ని రద్దు చేసేసి రాష్ట్రపతి పాలన పెట్టి ఆయన అన్నట్టుగానే చేసుకుంటూ పోతాడు. కానీ మీ ద్వారా ఈనాడు ప్రజలకు చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మళ్ళీ ఈ మోడీ ప్రభుత్వం కనుక దేశంలో వస్తే ఇక ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినట్టే అన్నారా? అసలు ప్రజాస్వామ్యం అనేది ఏది మనజాలదమ్మా. ఎందుకంటే అసలు మోడీ మాటల్లో ఉన్న డొల్లతనము మొన్న ఎలక్టోరల్ బాండ్స్లోనే తేలిపోయింది. ఎంత పచ్చి అబద్ధాలు ఆడతాడమ్మా దేశ ప్రధాని. నిన్నగాక మొన్న రాజస్థాన్లో అతను మాట్లాడుతూ అసలు మన్మోహన్ సింగ్ లాంటి ఒక గొప్ప వ్యక్తిని మిస్కోట్ చేసినాడు. ఆయన ఏమన్నాడు? కేంద్రం ఏదైతే పాలసీస్ చేస్తున్నాయో ఆ పాలసీస్ జనరల్గా 90% అవి they are oriented, they are intended to benefit the weaker sections. కాబట్టి వాళ్లకు సమాన అవకాశాలు ఇవ్వాలా, they will have the first claim అన్న యాంగిల్లో మాట్లాడుతున్నప్పుడు minorities are also compared on par with weaker sections. అంటే ఈ దేశంలోనే పుట్టి ఈ దేశ రాజ్యాంగం ప్రకారమే ఉంటూ ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలకు లోబడి ఉన్న ఒక తెగని ప్రతిసారి యాంటీ నేషనల్గా ప్రొజెక్ట్ చేయడము, what kind of ideology is it? How can you treat Muslim as secondary citizens? Is it not a hopeless argument? ఎవడమ్మా, మేమంతా ముస్లింలలోనే పెరిగినామమ్మా. I have never seen the kind of vulgarity with which the honourable prime minister speaks. ఎంత పచ్చబద్దలాడతాడమ్మా అసలు.
కానీ ఇప్పటికీ ప్రజలందరూ మోడీ వైపే ఉన్నారు, హ్యాట్రిక్ కొట్టడం ఖాయం అంటున్నారు కదా.
ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు. మోడీ వైపు ఉన్నాడు అని అనుకుంటే అది చాలా పొరపాటు. ఇప్పుడు ఒకవేళ నిజంగా కనుక మొట్టమొదటి ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ తర్వాత మోడీకి సరైనటువంటి ఆదరణ లేదు అనే విషయం గ్రహించే మళ్ళీ హిందుత్వాన్ని తీసుకున్నారు. మళ్ళీ ప్రాచీన హిందూ భావజాలాన్ని తీసుకొచ్చేసి ఆ రకంగా సమాజాన్ని మతం పేరు మీద విడగొట్టడానికి ట్రై చేస్తున్నారు.